హలో అండి, ఈరోజు వంకాయతో చెక్కల కూర అంట. ఇది నేనైతే మాత్రం నాకు తెలియదు కూడా, దీని పేరు కూడా కొత్తగా నేను విన్నాను. అయితే మామూలు వండటం మాత్రం మామూలే, పేరు మాత్రం ఆ పేరు పెట్టారు. ఇలా మంచి వంకాయలు, పెద్ద వంకాయలు తీసుకుని హాఫ్గా ముందు కట్ చేసుకోండి, తొడిమితో సహా. ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఒక చీలిక ఇలా ఒకసారి అలా ఘాటు పెట్టేసుకోండి. తప్పనిసరిగా తొడిమి ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకుని కొంచెం ఈ కూరకు ఆయిల్ పడుతుంది. నేను ఆయిల్ తక్కువ వేస్తూ ఉంటాను అన్ని కూరల్లో, కానీ దీనికి కొంచెం పడుతుంది. కొంచెం అటు ఇటు కొంచెం సేపు తిప్పేసేసి రెండు పక్కల తిప్పుకుని సమంగా వేయించుకోవాలి. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ దాకా వేగిపోవాలి, మిగతాది గ్రేవీలో ఉడుకుతుంది. ఇలా మొత్తం అన్నీ వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. వంకాయలు మాత్రం లేతవి తెచ్చుకోండి. అలాగే ఈ వేసవిలో వచ్చే వంకాయలు కొంచెం చిరుచేదులాగా వగరుంటుంది, అలా లేకుండా మంచివి తెచ్చుకోండి. ఇవంటే మా మిద్దె తోటలోవి, అసలు ఊరికే మగ్గిపోతుంది అనమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో. అవి తీసి పక్కన పెట్టుకుని ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని, ఇంతే, చాలా తక్కువ, అర కేజీ వంకాయలకి అంత తక్కువ వేసామండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, కొంచెం సోంపు, జీలకర్ర, అల్లం. దీనికి మసాలాలు అస్సలు ఎక్కువ ఉంటే బాగోదు, చక్కగా ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది. కొన్ని కూరలు అలా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి సన్నసగ పెట్టుకోండి. మీరు లేదు అంటే ఉల్లిపాయని మిక్సీ చేసుకునైనా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే కొంచెం తక్కువ నూనె పడుతుంది. కొంచెం వాటర్ వేసుకోండి, తొందరగా ఉల్లిపాయ మగ్గిపోద్ది. మొత్తం ఆయిల్ వేసైనా మగ్గబెట్టుకోవచ్చు, కానీ ఆయిల్ తగ్గిద్దామనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం ఇలా ఏం చేసుకున్న తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి. ఉల్లిపాయ తీసి పక్కన చల్లారి పెట్టేసుకొని మిక్సీ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి, మెత్తటి పేస్ట్ లాగా వస్తుంది, చక్కగా గ్రేవీ వచ్చి బాగుంటుంది. ఇంకా దీనిలో పెద్దగా మసాలాలు పొళ్ళు ఏం పెద్ద వాడం. ఇలా అదే నూనెలో కొంచెం మిగులుతుంది, అదే నూనెలో పచ్చిమిరపకాయలు, ఈ దంచి మిక్సీ చేసుకున్న పొడి, పసుపు, ఉప్పు, కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇవన్నీ వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది, వాసన వచ్చి బాగుంటుంది, చక్కటి సువాసన వచ్చి. అదేంటంటే ఆల్రెడీ ఉల్లిపాయ వేగిపోయి ఉంది కాబట్టి ఎక్కువసేపు వేయించవసరం లేదు. అదే మీరు పచ్చి ఉల్లిపాయని గ్రైండ్ చేసేస్తే ఎక్కువ నూనె పడుతుంది. ఇలా చేసుకుంటే నూనె తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. లేకపోతే ఉల్లి ముక్కలైనా వేసేసుకోవచ్చు సన్నగా తరిగి. కొంచెం చింతపండు పులుపు ఇలా వేసుకోండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వేసుకుంటే పులుసులాగా అయిపోతుంది అనమాట. ఇది పులుసులాగా ఉండకూడదు, లైట్గా కొంచెం వేసి వేయనట్టుగా వేసుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ధనియాల పొడి, అంతే. ఇంకే పొళ్ళు పెద్ద అవసరం లేదండి, ఎందుకంటే జీలకర్ర మసాలాలు అన్నీ దానిలో వేసాం కదా, మసాలా పొడి వేసుకుంటే అవి హోల్ మసాలాలు మానేయండి. ఇలా వేసుకొని కొంచెం అటు ఇటు తిప్పేసి మూత పెట్టేసుకోండి. ఉల్లిపాయల్లో గరం మసాలా వేయకపోతే మాత్రం పొడి వేసుకోండి చాలు. ఏదైనా లైట్గా ఉండాలి, చాలా లైట్గా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఉప్పు కారాలు చూసేసుకుని కావాలంటే వేసుకోండి, అంతే. ఊరికే ఉడికిపోయి ఉంది కాబట్టి ఆల్రెడీ కొంచెం ఎక్కువసేపు ఉడకవసరం లేదు. కొత్తిమీర కరివేపాకు మళ్ళీ వేసేస్తే లాస్ట్లో గుమగుమలాడుతా చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, మీరు బగారా రైస్లోకి, దేనిలో తిన్నా సరే సూపర్గా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, వెరైటీగా ఉంటుంది అన్నమాట.